ఒక వ్యక్తి, భగవంతుడా, నా జీవితం విలువ ఎంతో తెలుపగలవా అని. అప్పుడు ఆ భగవంతుడు అతనికి ఒక రాయిని ఇచ్చి, ఈ రాయి విలువ ఎంతో తెలుసుకొనరా, కాని దీనిని అమ్మకూడదు అని చెప్పి అతడిని పంపించాడు. ఆ వ్యక్తి ఒక పండ్ల వ్యాపారి దగ్గరికి వెళ్ళి ఆ రాయిని చూపిస్తూ, ఇగో దీని విలువ ఎంతుంటుందంటావ్ అని అడిగాడు. అయ్యా, ఈ రాయికి నేను 5 పండ్లిస్తాను, అమ్ముతావా అని ఆ పండ్ల వ్యాపారి అడిగాడు. కాని దేవుడు ఈ రాయి విలువను మాత్రమే తెలుసుకోమన్నాడు. కనుక ఆ వ్యక్తి పండ్ల వ్యాపారి దగ్గర నుండి అమ్మడానికి కుదరదు అని వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఒక కూరగాయల వ్యాపారి దగ్గరకు ఆ రాయితో వెళ్ళి, ఏమయ్యా, దీని విలువ ఎంతో చెప్తావా అని అడిగాడు. ఆ కూరగాయల వ్యాపారి, ఈ రాయికి నేను ఓ 10 కేజీలు కూరగాయలిస్తాను, నాకు అమ్ముతావా అని అడిగాడు. కాని దేవుడు ఈ రాయి విలువను మాత్రమే తెలుసుకోమన్నాడు, అమ్మమనలేదు కదా. కనుక ఆ వ్యక్తి ఆ కూరగాయల వ్యాపారి దగ్గర కూడా అమ్మడానికి కుదరదు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఒక బంగారు నగల వ్యాపారి దగ్గరకు ఆ రాయిని తీసుకువెళ్ళి, ఏమండి, దీని విలువ ఎంతుంటుంది అని అడిగాడు. అప్పుడు ఆ బంగారు నగల వ్యాపారి రాయిని చూసి ఆశ్చర్యపోయి, నేనొక 50 లక్షలిస్తాను, నాకు అమ్మవా అని అడిగాడు. అయితే ఆ రాయిని అమ్మకూడదు అని దేవుడు చెప్పారు గనుక ఆ వ్యక్తి ఆ బంగారు నగల వ్యాపారి దగ్గర నుండి కూడా వెళ్ళిపోబోయాడు. అయితే ఆ నగల వ్యాపారి, సరే సరే, నేను 3 కోట్లిస్తాను, అమ్ముతావా అని అడిగాడు. ఆ వ్యక్తికి ఇక కొంచెం లోపల ఆశ కలిగింది. కాని ఆ రాయిని అమ్మకూడదు అని దేవుడు ప్రత్యేకంగా చెప్పాడు కనుక ఆ వ్యక్తి అమ్మడానికి కుదరదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తరువాత అదే వ్యక్తి ఒక వజ్రాల వ్యాపారి దగ్గరకు వెళ్ళి ఆ రాయి విలువెంతో అడిగాడు. ఇక వజ్రాల వ్యాపారి ఆ రాయిని పరీక్షించి, అరే, మీకు ఎక్కడిది ఇంత విలువైన రాయి? నేను నా ఆస్తిని చివరకు నన్ను నేను అమ్ముకున్నా కూడా మీ దగ్గర నుండి ఈ సంపదను కొనటం నా వల్ల కాదు. చివరికి ఈ ప్రపంచం మొత్తం అమ్మినా కూడా దీని విలువకు సరిపోదు అని చెప్పాడు. ఆ మాటలు వినగానే ఈ వ్యక్తికి ఏం మాట్లాడాలో తెలియలేదు. ఇక ఆ రాయిని తీసుకుని తన వద్దకు వచ్చిన ఆ వ్యక్తితో భగవంతుడు, <laughs> ఓ మనిషి, నీ జీవితం విలువ ఎంత అని అడిగావు కదా, చెబుతా విను.
ఈ రాయిని నువ్వు పండ్ల వ్యాపారి దగ్గరకి, కూరగాయల వ్యాపారికి, బంగారు నగల వ్యాపారికి చూపించినప్పుడు వాళ్ళు ఇచ్చిన విలువను చూశావు. ఆ విలువ వారి స్థాయిని బట్టి వారు నిర్ణయించారు. కానీ నిజంగా ఈ రాయి విలువ తెలిసిన వజ్రాల వ్యాపారి మాత్రం దీని అసలు విలువను కూడా చెప్పలేకపోయాడు. నువ్వు కూడా వెలకట్టలేని ఈ రాయి వంటి వాడివే. నీ జీవితం కూడా వెలకట్టలేనిది. కానీ మనుషులు వారి వారి స్థాయిని బట్టి నీ జీవితాన్ని వెలకడతారు. నీ స్థాయిని బట్టి నిన్ను వెలకడతారు. నువ్వు వారికి ఉపయోగపడే విధానాన్ని బట్టి నీ జీవితాన్ని వెలకడతారు. అంతే, అది వారి స్థాయి. కానీ నీ విలువ నాకు ఒక్కడికే తెలుసు. నువ్వు నాకు వెలకట్టలేని అమూల్యమైన నిధివి. మిత్రమా, నీ విలువ నీదే.